నమస్తే ఫ్రెండ్స్, యూడైస్ ప్లస్లో ఒక న్యూ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో అప్డేట్ ఏంటో తెలుసుకోవడానికి మీరు యూడైస్ ప్లస్ లాగిన్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూపెట్టినట్టుగా యూడైస్ ప్లస్ స్టూడెంట్ మాడ్యూల్ అయితే ఓపెన్ చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ నుంచి మీరు డైరెక్ట్గా కూడా ఓపెన్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో స్టూడెంట్ మాడ్యూల్ను ఓపెన్ చేసినట్లయితే మీకు ఇలాంటి స్క్రీన్ ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మీరు ఫస్ట్ మీ యొక్క స్టేట్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో తెలంగాణ వారు తెలంగాణ స్టేట్ సెలెక్ట్ చేయండి. ఏపీ వారు అయినట్లయితే ఏపీ సెలెక్ట్ చేసి గో ఒకసారి క్లిక్ చేయండి. ఇక్కడ నెక్స్ట్ స్క్రీన్ అనేది సైన్ ఇన్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీ పాఠశాల యొక్క UDISE code and password captcha ఇచ్చేసి లాగిన్ చేయాల్సి ఉంటుంది. సో డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఇవ్వండి. ఇచ్చేసిన తర్వాత లాగిన్ ట్యాప్ చేసినట్లయితే యూడైస్ ప్లస్ హోమ్ స్క్రీన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూపెట్టినట్టుగా అకాడమిక్ ఇయర్ అయితే మీకు కనిపించడం జరుగుతుంది. Two thousand twenty three twenty four academic year మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మెయిన్ స్క్రీన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ మెయిన్ స్క్రీన్లో మీ స్కూల్ యొక్క డేటా అనేది కనిపించడం జరుగుతుంది. క్లాస్ వైజ్ ఎన్రోల్మెంట్ ఎంత ఉందనేది ఇక్కడ బాయ్స్ గర్ల్స్ వైజ్గా క్లియర్గా అయితే తెలవడం జరుగుతుంది. మెయిన్ స్క్రీన్లో లెఫ్ట్ సైడ్ అన్ని రకాలైనటువంటి ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆప్షన్స్లో స్కూల్ కంప్లీషన్ అనే ఒక న్యూ ఆప్షన్ రావడం జరిగింది. ఒకసారి క్లిక్ చేయండి. రైట్ సైడ్లో మీకు మీ యొక్క టోటల్ ఎన్రోల్మెంట్, మీరు ఎంతమందిని అప్డేట్ చేశారనేది ఇక్కడ క్లియర్గా కనిపించడం జరుగుతుంది. సెవెంటీ సిక్స్ టోటల్ ఉన్నట్లయితే సెవెంటీ సిక్స్ అప్డేట్ చేయడం జరిగింది. సో కింద గమనించినట్లయితే ఎన్రోల్మెంట్ సమ్మరీ డౌన్లోడ్ అనే ఒక ఆప్షన్ మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఒకసారి క్లిక్ చేయండి. సో ఎన్రోల్మెంట్ సమ్మరీకి సంబంధించి మీ యొక్క school enrollment card అనేది డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. సో ఈ కార్డులో మీ పాఠశాల యొక్క ఎన్రోల్మెంట్ అనేది చాలా క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. First class wise and boys girls wise enrolment అయితే ఇక్కడ కనిపించడం జరుగుతుంది. ఈ కార్డు ఉపయోగించడం ద్వారా మీరు మంత్లీ రిటర్న్ అయితే రాయడానికి చాలా సులభం అవుతుంది. Next social category wise enrolment కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. S C, S T, B C community wise enrolment అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ మైనారిటీ ఎన్రోల్మెంట్ కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క ఎన్రోల్మెంట్ కార్డులో మూడు రకాలైనటువంటి ఎన్రోల్మెంట్ని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. Boys girls wise and community wise and minority enrolment అనేది ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు ఈ కార్డ్ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ఆ మంత్ యొక్క మంత్లీ రిటర్న్ అనేది మీరు ఈజీగా ఫిల్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఎప్పటికప్పుడు మీరు యూడైస్ ప్లస్ అప్డేట్ చేసినట్లయితే ఈ కార్డులో మొత్తం మంత్లీ రిపోర్ట్ అనేది మీకు క్లియర్గా కనిపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగానైతే school enrollment card download చేసుకొని మీరు ఉపయోగించడానికి అయితే అవకాశం ఉంది. Thank you.